అయోధ్యలో రామాలయ నిర్మాణ పనులు 2025 డిసెంబర్ నాటికి పూర్తి కానున్నాయి. ఇప్పటి వరకు ఆలయ నిర్మాణ పనుల్లో మొదటి దశ పూర్తయింది. 2024 జనవరి 22న బాలరాముడు ఆలయంలో ప్రతిష్ఠితుడయ్యాడు. రామాలయ నిర్మాణం ప్రారంభమైనది మొదలు భక్తులు ప్రతిరోజు విరాళాలు అందజేస్తున్నారు. రామ్లల్లా ఆలయానికి భూమి పూజ 2020 ఆగస్టు 5న జరిగింది. అప్పటి నుండి రామభక్తులు ఆలయ నిర్మాణానికి 5,500 కోట్లకు పైగా నిధులను విరాళాల రూపంలో అందజేశారు. 2021లో నిర్వహించిన ఫండ్ డెడికేషన్ క్యాంపెయిన్లో రామమందిర్ ట్రస్ట్ దాదాపు 3,500 కోట్ల విరాళాలను అందుకుంది. గడిచిన 10 నెలల్లో రామాలయ నిర్మాణానికి విదేశాల్లో ఉంటున్న రామభక్తులు సుమారు 11 కోట్ల రూపాయల మేరకు విరాళాలు అందించారు. ఈ మేరకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జి ప్రకాష్ గుప్తా తెలిపారు. రామమందిర ట్రస్ట్ 2021లో 42 రోజుల పాటు ఆలయ నిర్మాణం కోసం నిధుల సేకరణ ప్రచారాన్ని ప్రారంభించింది. ఇందుకోసం ట్రస్ట్ 10,000 రసీదులను ముద్రించింది. ఈ సందర్భంగా దేశంలోని అన్ని వర్గాల ప్రజల నుంచి 3,500 కోట్ల రూపాయలు విరాళాల రూపంలో అందాయి. 2024 జనవరి 22న రామాలయంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి రామభక్తులు ప్రతిరోజు భారీగా విరాళాలు అందిస్తున్నారు. ఇప్పటి వరకు 3 కోట్ల మందికి పైగా రామభక్తులు ఆలయాన్ని సందర్శించారు. వీరు విరాళాలతో పాటు బంగారు, వెండి కానుకలను కూడా అందజేస్తున్నారు.